రేప్ కేసెస్ అంటే ఇలాంటి సినారియోస్ వచ్చినప్పుడు సో ప్రూవ్ చేయడం అనేది ఎట్లా ఉంటుంది? ప్రూఫ్ అయ్యేటువంటి శాతం కూడా ఎక్కువగా ఉంటుందా, తక్కువగా ఉంటుందా, ఎట్లా ఉంటుంది యాక్చువల్గా? అంటే ఎందుకంటే ఇవి సెలబ్రిటీస్ కేసెస్ కాబట్టి చాలామంది ఆ, చూస్తూ ఉంటారు అటు సైడ్.
ఎస్, సో ఇక్కడ ఇక్కడ అందుకనే ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైతే ఎవిడెన్సెస్ ఏవైతే సబ్మిట్ చేస్తుందో దాని ఆధారంగానే ఈ కేసు నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ డైరెక్ట్గా ఎవిడెన్స్ దొరికే ఛాన్సెస్ తక్కువ. డైరెక్ట్ కేసు ఎప్పుడైనా సరే criminal cases mainly they depend upon two kinds of evidences. ఒకటి direct evidence, next corroborative evidences. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో అంతకుముందు మన జానీ మాస్టర్ గారి కేసే కానీ ఈ కేసే కానీ ఇవన్నీ ఎప్పుడో అయిపోయినవి, ఇప్పుడు వచ్చి వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. సో ఇక్కడ ఇలాంటి కేసెస్లో ఇమీడియట్గా డైరెక్ట్ ఎవిడెన్సెస్ దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇక్కడ వీళ్ళకి డైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటే ఐదర్ I witnesses దొరకాలి ఎవరో ఒకరు, నిజంగా క్రైమ్ జరుగుతున్నప్పుడు చూసింది అవంతా అవి, లేదంటే ఇంకా మెయిన్ ఎక్కువ కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ మీదనే ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. ఎందుకంటే క్రైమ్ ఎప్పుడో జరిగింది, one year one and half year తర్వాత వీళ్ళు వచ్చి ఇప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు ఇంకా డెఫినెట్గా కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ మీదనే వీళ్ళు ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు. అంటే వీళ్ళు మధ్య జరిగిన సంభాషణలు కానీ, వాట్సాప్ చాట్స్ కానీ, ఈమెయిల్స్ కానీ, మెసేజెస్ కానీ, ఎనీ కైండ్స్ ఆఫ్ వీడియోస్ కానీ. ఇప్పుడు ఆమె అంటుంది వీడియోస్ ఉన్నాయి, అతను నాకు ఇష్టపూర్వకంగా నన్ను మత్తుమందు జల్లి మత్తుమందు ఇచ్చి చేశాడని చెప్పి. సో ఆ వీడియోలో కొద్దిగా ఆ విధంగా కనబడాలి. ఎనీవేస్ ఆ వీడియోస్ ఏం పబ్లిక్ డొమైన్లో ఉండదు. When the prosecution goes on only it will be between the judge and the victim only, వాళ్ళ మధ్యలోనే ఉంటుంది అది. సో జడ్జి గారికి ఒక్కరే ఒక్కరికి అది చూసే అధికారం ఉంటుంది. సో అది చూసి దాన్ని బట్టి జడ్జి గారు కూడా ఒక నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అది వీడియోలో తెలుస్తుంది కదా, if she really intoxicated, నిజంగా ఆమె తెలియకుండా ఆమె ప్రమేయం లేకుండా జరుగుతుందంటే అది కూడా అది క్లియర్గా వీడియోలో కనబడితే డెఫినెట్లీ అది కూడా అప్పుడు పరిగణలోకి పరిగణలోకి తీసుకొని అది రేప్ కింద దాన్ని చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు ఒకవేళ కన్సెన్షువల్ సెక్స్ లాంటివి వీడియోస్ ఎక్కువ ఉన్నాయనుకోండి, సో ఈ కేసు ఒక బలం తగ్గిపోతుంది. రేప్ కేసు కానీ ఇవన్నీ కానీ ఆ సెక్షన్స్ ఒక బలం తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.